చాలామంది షూటింగ్లు కొన్ని ఆపేసుకున్నారు, కొందరు ఇదంతా. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా కారు అంటే వెహికల్ సప్లై చేసేటువంటి ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళ ప్రాబ్లంని అంటే రేట్లు పెంచమని అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఎప్పటి నుంచో. అంటే one month one and half month నుంచి కూడా వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కానీ మాకు వేజెస్ని ఫిక్స్ చేయగలం కానీ వాళ్ళ రెంట్ని ఫిక్స్ చేసేటువంటి అధికారం మాకు లేదు, కౌన్సిల్కి కానీ ఛాంబర్కి కానీ లేదు. ఎందుకంటే వాళ్ళు రికగ్నైజ్డ్ యూనియన్ కాదు, ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో వాళ్ళు లేరు. అందుకని మేము కూడా ఏంటంటే మీరు ప్రొడ్యూసర్స్తో మాట్లాడుకోండి, ప్రొడ్యూసర్స్ ఎంత ఇస్తే అంత తీసుకోండి, కావాలంటే అంటే పెంచుకోకూడదని మేమేం అనట్లేదు, మీకు కష్టం ఉంది ప్రొడ్యూసర్తో చెప్పుకోండి సార్ నాకు ఇది కొంచెం పెంచాలి సార్ అని, ఎందుకంటే అది ఎక్విప్మెంట్ కింద లెక్క వస్తుంది అని చెప్తూ వచ్చాం. సరే వాళ్ళు కూడా దాన్ని ఉన్నారు. కానీ మరి ఏ పరిస్థితుల్లో వాళ్ళు ఇలా షూటింగ్లన్నీ ఆపేసి, అంటే షూటింగ్లు ఆపేస్తే ఏమైనా పెంచుతారేమో అని కొందరు, కొందరేమో ఆల్రెడీ ప్రొడ్యూసర్స్ ఇస్తున్నారండి నలుగురు ఐదుగురు ఇవ్వట్లేదు అని అంటాం. సో ఇవన్నీ ఏంటంటే చాలా బాధాకరం. ఇప్పుడు నాతో పాటు కూర్చున్న వాళ్ళందరూ కూడా ఆ ప్రొడక్షన్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళే. వాళ్ళకి ఏంటంటే అక్కడ డ్యామేజ్ కూడా అయింది వెహికల్స్, అంటే అద్దాలు బద్దాలు కొట్టడం, ఆ ఎక్విప్మెంట్ కానీ అవి కూడా వాళ్ళకి సంబంధించినవి. అయితే దీనివల్ల ఉపయోగం ఏమీ లేదు అని మేము కూడా మినిస్టర్ గారిని, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని కూడా, ఆయన మా మినిస్టర్ కాబట్టి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన మినిస్టర్ కాబట్టి ఆయన దగ్గరకు కూడా వెళ్ళటం జరిగింది, ఆయనకి చెప్పటం జరిగింది. ఆయన కూడా వాళ్ళని పిలిపించి మాట్లాడతానని చెప్పారు. ఈరోజు కూడా మార్నింగ్ కూడా వెళ్ళి కలిసాము. ఆయన ఎల్లుండి మీటింగ్ పెట్టి దీని ఇష్యూ ఏదన్నా ఉంటే క్లోజ్ చేద్దాంలేండి, నేను కూడా చెప్తాను అన్నారు. అక్కడి నుంచే మా ఎదురుగానే ఆయన ఫోన్ చేశారు, మీరు ఎల్లుండి మనం కూర్చుని మాట్లాడుతున్నాము మాట్లాడదాంలేండి, మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గర కూడా కూర్చుని చేద్దాము, అంతవరకు మాత్రం మీరు షూటింగ్ దగ్గర డిస్టర్బ్ చేయొద్దు అని ఆయన పర్టికులర్గా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు. మరి మధ్యాహ్నం కూడా కొందరు వచ్చి ప్రాబ్లం చేశారని ప్రొడ్యూసర్స్ అంటున్నారు. I think రేపేం ప్రాబ్లమ్స్ లేకుండా షూటింగ్ జరుగుతుందని, అన్నీ జరుగుతాయని ఊహిస్తున్నాం. ఎల్లుండి మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు ఏంటి, ఎలా చేయగ ఏమైనా మా సైడ్ నుంచి ఏమైనా చేయగలమా అనేది కూడా ఆయన దగ్గర కూర్చున్నప్పుడు మాట్లాడటానికి ట్రై చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇండస్ట్రీలో ఒక ఒకటి ఉంది, ఏదైనా ప్రాబ్లం వస్తే ప్రాబ్లం సాల్వ్ చేసుకోవటానికి వంద మీటింగ్లు పెట్టొచ్చు, రెండు వందల మీటింగ్లు పెట్టొచ్చు, కానీ షూటింగ్ దగ్గరికి వెళ్ళి ఆపితే ఆ నష్టాన్ని ఎవరూ పూరించలేరు, చాలా కష్టం. అంటే ఒకసారి డబ్బులు పోయిన తర్వాత దాన్ని ఎవరు ఇస్తారు? కాబట్టి మేము ఫస్ట్ నుంచి కూడా ఫెడరేషన్ వాళ్ళతో కూడా మేము అనుకున్నది ఏంటంటే ఏ ప్రాబ్లం వచ్చినా షూటింగ్లు ఆపటం అనేది మాత్రం తప్పు అని మేము అనుకున్నది. మరి అది ఈరోజు అలా జరగకుండా రెండు మూడు షూటింగ్లకి ముఖ్యంగా జరగటం కూడా చాలా బాధాకరం. అది కూడా మేము ఫెడరేషన్ వాళ్ళతోటి లెటర్ రాసి వాళ్ళ దగ్గరకు కూడా రిక్వెస్ట్ చేసి దీన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఇటువంటి ప్రాబ్లం మళ్ళా రాకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము అది కూడా ట్రై చేస్తున్నాము. మా ప్రొడ్యూసర్లకి ఏంటంటే పేమెంటు కంటే వాళ్ళు ప్రవర్తించిన విధానం మీద వాళ్ళు చాలా బాధగా ఉన్నారు. ఎందుకంటే మా దగ్గరకు వచ్చినప్పుడు ఏం చెప్పారంటే ఇరవై ఇరవై ఐదు మంది పెంచు ఇచ్చారండి, ఒక ఐదుగురే ఇవ్వట్లేదు అన్నారు. సో ఒక ఐదుగురు ఇవ్వ ఇవ్వకపోతే దాని గురించి ఇంత పెద్ద గొడవలు చేయాల్సిన అవసరమే లేదని మా అభిప్రాయం. ఏదైనా ఎల్లుండి మినిస్టర్ గారి దగ్గర కూర్చుని అదేమన్నా ఇష్యూని సామరస్యంగా కూర్చుని మాట్లాడాలనే ఉద్దేశంతో ఉంటున్నాం. డెఫినెట్గా ఎల్లుండి ఏదైనా ఫైనలైజ్ అవుతుందని ఆశిస్తున్నాం.